ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తున్నాను.
ఎన్నిసార్లు చెప్పాను అమ్మాయిని స్కూల్కి పంపించొద్దని.
బాగా చదువుతుంది అత్తయ్య, అందుకే స్కూల్కి పంపించా.
ఆమె ఎంత చదివినా ఏం ఉద్ధరిస్తుంది? ఒక ఇంటికి వెళ్ళే అమ్మాయేగా. అమ్మాయికి పెట్టే ఫీజు ఏదో అబ్బాయికి ఉపయోగపడుతుందిగా రేపు. అమ్మాయికి అవసరమా చదువు?
అదేంటి అత్తయ్య ఎలా మాట్లాడతారు? మీరు నేను చదువుకోకే కదా ఇలా వంటింటికి పరిమితం అయింది.
ఆ పెద్ద చెప్పొచ్చావు లేపు.
అయినా ఆడ ఏంటి మగ ఏంటి? మీలాంటి వాళ్ళు ఇలా ఆలోచించబట్టే పిల్లలు చిన్నతనంలో తల్లిదండ్రుల మీద ఆధారపడుతున్నారు, పెళ్ళయ్యాక భర్త మీద ఆధారపడుతున్నారు, చివరికి ముసలి వాళ్ళైనాక గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ మీద ఆధారపడి ఉంటున్నారు. కాబట్టి నా కూతురికి అలాంటి గతి పట్టనివ్వను. తన సొంత కాళ్ళ మీద తను నిలబడేలా చేస్తాను.
నాలాగా మీరెవరు ఆడపిల్లల బంగారు భవిష్యత్తును అడ్డుకోకండి ప్లీజ్.
అబ్బబ్బా, ఈ పిల్లలు ఉన్న చాటు ఉండరు, ఇంటి నిండా బొమ్మలేశారు చిల్లా కల్లంగా. అబ్బా, ఇంకా పనే కాలేదు, నేను భోజనానికి వచ్చే టైం అయింది.
మా ఏం చేస్తున్నావు?
ఏం లేదు అత్తయ్య, బట్టలు మడతేస్తున్నాను. ఏందత్తయ్య ఎలా వచ్చారు?
ఏం లేదే, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్ళాలి. మేడంతా బోసిగా ఉంది, నేను నగలిస్తామని వచ్చాను.
అలా ఎలా అడుగుతారు అత్తయ్య? అవి మా పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకున్న నగలు, అవి ఇవ్వడం కుదరదు.
సరేలేవే.
అయ్యో, నా పని ఒత్తిడితో అత్తయ్య మీద అరిచేశానంటే నేను కాకపోతే మా అత్తయ్యకి ఇంకెవరిస్తారు?
అమ్మా వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త. అయ్యో ట్యాబ్లెట్లు మర్చిపోయానే.
జాగ్రత్తగా వెళ్ళరండి అత్తయ్య.
కోపం వచ్చినప్పుడు ఆ ఒక్క క్షణం నిన్ను నువ్వు నియంత్రించుకోగలిగితే బాధపడాల్సిన వేలాది క్షణాల నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. మౌలి, కొంచెం మంచినీళ్ళు తీసుకురావా?
ఆ తెస్తున్నా.
నువ్వు లేకవద్దే, కూర్చొని అన్నం తిను. నేను ఇస్తా నీళ్ళు వాడికి. అరే ఇంట్లో ఒక్క పని చేయవు, కనీసం మంచినీళ్ళు కూడా తెచ్చుకొని తాగలేవా? చిన్న పనికి అమ్మాయికి చెప్పాలా? ఖాళీ టైంలో అలా ఫోన్ నొక్కోపోతే అదే ఖాళీ టైంలో నీ భార్యకి సహాయం చేయొచ్చుగా. అది తెల్లవారుజామున లేచి ఇంటి పని అంతా చేస్తుంది. దానికి మనం హెల్ప్ చేయకపోయినా బాధ లేదు, మన పని మనం చేసుకోవాలిరా. అది మనలాంటి మనిషే కదరా. నీ భార్య నువ్వు అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు? చూడురా, భార్య అంటే పని మనిషి కాదు, మనలో ఒక మనిషి, గుర్తు పెట్టుకో.
అవునమ్మా, ఇంట్లో నా భార్య పడే కష్టం నాకు తెలియజేశావు. నా ఖాళీ సమయంలో ఈసారి తనకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను.